వసతిగృహ నిర్వాహకుడి నిర్లక్ష్యంతో కలుషిత ఆహారం తిని ముగ్గురు చిన్నారులు మృతి చెందిన ఘటనపై ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం ప్రకటించింది. అనకాపల్లి జిల్లాలో అక్రమంగా వసతిగృహం నిర్వహిస్తున్న కిరణ్ను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి హత్య కేసు నమోదు చేశారు. అనధికార హాస్టల్ను సీజ్ చేశారు. తీవ్ర అస్వస్థతకు గురైన మరో 35 మంది చిన్నారులు ఆసుపత్రుల్లో చికిత్స తీసుకుంటున్నారు.
తినడానికి తిండే దొరకని గిరిజన గూడాల్లోని పిల్లలకు బువ్వ పెట్టి బడికి పంపుతామంటే ఆశపడి తల్లిదండ్రులు తమ బిడ్డల్ని పంపారు. కానీ మత ప్రచార సంస్థ ట్రస్టు ముసుగులో నిర్వహించిన వసతి గృహంలో కనీస వసతులే లేవు. చివరకు కలుషితాహారం తిని ముగ్గురు చిన్నారులు కన్నుమూశారు. మరో 35 మంది ఆస్పత్రుల పాలయ్యారు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో కిరణ్ కుమార్ అనే వ్యక్తి చిన్న రేకుల షెడ్డులో ఓ ప్రార్థనా మందిరం నడుపుతున్నారు. పరిశుద్ధాత్మ అగ్నిస్తుతి ఆరాధనా ట్రస్టు పేరుతో ఓ అనాథాశ్రమం నిర్వహిస్తున్నారు. దీనికి ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం ప్రాంతంలో పరిచయస్తులైన పాస్టర్ల ద్వారా మాట్లాడి కొంతమంది గిరిజనుల పిల్లల్ని ఆశ్రమంలో చేర్పించుకున్నారు. వసతి గృహంలో మొత్తం 97 మంది విద్యార్థులు ఉంటూ సమీపంలోని పాఠశాలలు, కళాశాలల్లో చదువుకుంటున్నారు. శనివారం మధ్యాహ్నం నక్కపల్లికి చెందిన కొంతమంది సమోసాలు, కోటవురట్ల మండలం పందూరులో జరిగిన పెద్ద కర్మలో మిగిలిన చికెన్ బిర్యానీ, అన్నం, కూరలు, సాంబార్, బూరెలు తెచ్చిచ్చారు. వీటిని చిన్నారులకు అందజేశారు. అవి తిన్న చింతపల్లి మండలం నిమ్మలపాలెనికి చెందిన విద్యార్థి జాషువాకు వాంతులయ్యాయి. హాస్టల్ సిబ్బంది బాలుణ్ణి కోటవురట్ల సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. కొద్దిసేపటికే వాంతులు, విరేచనాలు చేసుకుంటున్న వారి సంఖ్య పెరిగిపోవడంతో హాస్టల్ నిర్వాహకుడు ఆసుపత్రికి పంపకుండా పిల్లల తల్లిదండ్రులకు కబురు పంపి వాళ్ల ఇళ్లకు పంపించేశారు. ఇంటికెళ్లాక పరిస్థితి విషమించి జాషువా ఆదివారం రాత్రి మృతి చెందాడు. సోమవారం తెల్లవారుజామున కొయ్యూరు మండలం రెల్లెలపాలెనికి చెందిన 3వ తరగతి విద్యార్థిని గెమ్మెలి భవానీ, చింతపల్లి మండలం జంగం చుట్రకు చెందిన 1వ తరగతి విద్యార్థిని కొర్ర సద్దా మృతి చెందారు. గ్రామంలోని వైద్య సిబ్బంది ద్వారా విషయం తెలుసుకున్న అనకాపల్లి కలెక్టర్ విజయకృష్ణన్ మొత్తం పిల్లలందరినీ ఆసుపత్రుల్లో చేర్పించాలని ఆదేశించడంతో సమీప ఆరోగ్య కేంద్రాలకు తరలించారు. ఆశ్రమంలో వసతులు చూసి అధికారులు విస్తుపోయారు. మగపిల్లల్ని ప్రార్థన నిర్వహించే రేకుల షెడ్డులోనే ఉంచేవారు. వంట సరుకులు దీంట్లోనే ఉండేవి. ఆడపిల్లల్ని గాలి కూడా రాని టార్పాలిన్ కప్పిన తాటాకు పాకలో ఉంచేవారు. అందరికీ ఒకటే బోరు. దాతల సాయంతోనే హాస్టల్ నడిచేది. సోమవారం సంయుక్త కలెక్టర్ జాహ్నవి ఈ ఆశ్రమాన్ని చూసి నిర్ఘాంతపోయారు. 50 మంది నిలబడ్డానికి కూడా చారణంత రేకుల షెడ్డులో 90 మంది పిల్లలు అదే ఆడ మగపిల్లల్ని ఎలా కలిపి ఉంచారని నిలదీశారు. ఈ వసతి గృహం గురించి తెలుసా అని కోటవురట్ల మండల విద్యాశాఖాధికారిని ప్రశ్నించగా తెలియదని చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న 14 మంది చిన్నారుల్ని హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. వారిలో ఒకరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ప్రభుత్వం అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ఇలాంటి ఆశ్రమాలు, వసతి గృహాలు మూసివేయాలని అధికారుల్ని ఆమె ఆదేశించారు.
దానిలో దురదృష్టకర సంఘటన ఏంటంటే ముగ్గురు పిల్లలు ఈరోజు ఇప్పటికే చనిపోవడం జరిగింది. ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఆర్గనైజర్ వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి ఇమీడియట్ గా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ ఇళ్ళకి పంపించారు. అది ఆ నెగ్లిజెన్సీ కాకుండా అక్కడ నియర్ బై ఏ హాస్పిటల్కో లేకపోతే నియర్ బై ఉన్న ఏ సిహెచ్సిలకో పంపించి ఒక ట్రీట్మెంట్ ఇప్పించడం, గవర్నమెంట్ వాళ్ళకి అక్కడున్న ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే కనుక ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు.
పాడేరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారుల్ని కలెక్టర్ దినేష్ కుమార్ పరామర్శించారు. వసతి గృహం మూసివేయడంతో చిన్నారులు తమకు నచ్చిన గిరిజన వసతి గృహాల్లో ప్రవేశం కల్పించేందుకు అవకాశమిచ్చినట్లు తెలిపారు.
ఈ పిల్లలు ఈ హాస్టల్లో చదువుతున్న ప్రతి ఒక్క పిల్లలు అందరూ కూడా నియరెస్ట్ వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊర్లో దగ్గర ఉంటున్న ఆశ్రమ పాఠశాల, రెసిడెన్షియల్ పాఠశాలలో ఇమీడియట్గా అడ్మిట్ చేసేసి సబ్సిక్వెంట్ ఎడ్యుకేషన్స్ వాళ్ళు చేయడానికి కూడా ఆల్రెడీ ఆదేశం ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఈ దుర్ఘటనకి కారణమైన ఆ పర్టికులర్ ఎస్టాబ్లిష్మెంట్ మనకి నర్సీపట్నంలో ఉంటున్న ఆ చర్చ్ are ఒక హాస్టల్స్లో జరుగుతున్న వన్ మిస్టర్ అరుణ్ కుమార్ ఆయన మీద ఆల్రెడీ కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఖచ్చితంగా పర్యవేక్షణ లేకుండా ఎట్లా జరిగింది గురించి కూడా ఒక హై లెవెల్ ఎంక్వైరీ కమిటీ పెట్టేసి దీనికి సంబంధపడిన వాళ్ళు ఎనీ నిర్లక్ష్యం ఉంటే మాత్రము వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సినదా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
వసతి గృహానికి కూతవేటు దూరంలోనే 50 పడకల ఆస్పత్రి ఉన్నా నిర్వాహకులు చిన్నారుల్ని అక్కడ చేర్చకుండా ఇళ్లకు పంపడం వల్లే ముగ్గురు మృత్యువాత పడినట్లు తెలిసింది. ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడంతో దర్యాప్తు చేసి వసతి గృహం నిర్వాహకుడు కిరణ్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వసతి గృహాన్ని సీజ్ చేశారు.